అప్పట్లో ముస్లిం జనాభా పది శాతమే అయినా హైదరాబాద్ రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగాలు మొత్తం వారికే ఇచ్చేవారు. తెలుగు, మరాఠీ, కన్నడ మాట్లాడేవారు తొంభై శాతం, ఉర్దూ, పెర్షియా మాట్లాడేవారు పది శాతం అయినా ప్రథమ భాష మాత్రం ఉర్దూనే ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత్కు స్వతంత్రం వచ్చింది. కానీ హైదరాబాద్ రాష్ట్రం ఇంకా నిజాం చేతిలోనే ఉంది. Seventh and final Nizam of Hyderabad Mir Osman Ali Khan భారతదేశంలో కలవకుండా స్వతంత్రంగా ఉండాలని ప్రయత్నించాడు. భారతదేశం స్వతంత్రం అయిన తర్వాత కూడా హైదరాబాద్ రాష్ట్రం నిజాం పరిపాలనలోనే కొనసాగింది. నిజాం సైన్యానికి తోడు రజాకార్లు అనే మిలీషియా ఏర్పడి హిందువులపై భయంకర దాడులు చేశారు. వందలాది గ్రామాలు కాల్చివేయబడ్డాయి. అనేక మంది హత్యకు గురయ్యారు. మహిళలపై దారుణాలు జరిగాయి. మీరందరూ అవి సినిమాల్లో చూసుంటారు అండ్ బుక్స్లో చదివి ఉంటారు. అప్పట్లో ముస్లిం జనాభా పది శాతం అయినా గవర్నమెంట్ ఉద్యోగాలు మొత్తం వారికే ఇచ్చేవారు. తెలుగు, మరాఠీ, కన్నడ మాట్లాడేవారు తొంభై శాతం, ఉర్దూ, పెర్షియా మాట్లాడేవారు పది శాతం అయినా ఫస్ట్ లాంగ్వేజ్ మాత్రం ఉర్దూనే ఉండేది. విద్యా బోధన, చదువుకోవడం, కోర్టు, న్యాయ సేవ, సమాచార వాదోపవాదాలు ఇవన్నీ ఉర్దూ, పెర్షియాలోనే జరిగేవి. ఈ సమయంలో రైతులు, భూస్వాములు నిజాం పాలనకు వ్యతిరేకంగా తిరగబడ్డారు. దీనినే తెలంగాణ సాయుధ పోరాటం అంటారు. అప్పట్లో హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చే నియమించబడ్డ the Pandit Sunderlal committee report nineteen forty eight హైదరాబాద్లో జరుగుతున్న దారుణాలు, దోపిడీలు, హత్యలు, అత్యాచారాల మీద నివేదిక సమర్పించగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలోకి అనుమతి ఇవ్వగా Indian army under major general J N Chaudhary గారి సేనలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో ప్రారంభించింది. కేవలం ఐదు రోజుల్లో నిజాం సైన్యం లొంగిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున అంటే ఇదే రోజున హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో కలిసిపోయింది. అదే రోజు తెలంగాణ విముక్తి దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.